గ్రహబలం రాసిన వారు ఆర్. కేశవరావు గారు. ఒక ఊళ్ళో ఒక గొప్ప జ్యోతిష్కుడుండేవాడు. ఆయనకు గంగాధరుడనే కొడుకు ఉండేవాడు. చనిపోతూ జ్యోతిష్కుడు గంగాధరుణ్ణి పిలిచి, నాయనా, నీ భవిష్యత్తు చెబుతాను విను. విని నీ జీవితాన్ని ఎలా దిద్దుకుంటావో దిద్దుకో. జన్మతః దరిద్రుడివి, నిది సంచార జీవితం. దుష్టులకు ఉపకారం చేసి ప్రత్యుపకారం పొందుతావు. కొంతకాలం పాటు చెరసాలలో ఉంటావు. అప్పుడు నీకు ప్రాణగండమున్నది. అది తప్పిందా నీకు ఆ తర్వాత రాజయోగం పడుతుంది అని చెప్పాడు. గంగాధరుడికి తన తండ్రి జోస్యంలో పూర్తి నమ్మకం ఉన్నది. చెరసాల కోసము గండం కోసము ఎదురు చూస్తూ ఉన్న ఊళ్ళో కూర్చోవటం దేనికి? దరిద్రుడికి అన్నీ సొంత ఊళ్ళే. తనది సంచార జీవితమని తండ్రి చెప్పనే చెప్పాడు. అందుచేత గంగాధరుడు కాశీకి వెళ్లి గంగా తీరాన కూర్చొని శివధ్యానం చేస్తూ ముందుకైనా ఇంత పుణ్యం పోగు చేసుకుందామని నిశ్చయించుకున్నాడు. అతను కాశీ మార్గం పట్టి చాలా దూరం ప్రయాణించిన మీదట ఒకరోజు మధ్యాహ్నం వేళ దాహం వేసింది. దారిలో ఒక బావి కనిపించింది. గంగాధరుడు తన వెంట తెచ్చుకున్న బిందెకు తాడు కట్టి బావిలో వేశాడు. ఆ బిందెను బావిలో ఉన్న ఒక పులి పట్టుకుని, అయ్యా, నేనిందులో పడి పైకి రాలేకుండా ఉన్నాను. నన్ను పైకి తీశావంటే నీ రుణం ఉంచుకోను అని వేడుకున్నది. దాని మాటలు నమ్మి గంగాధరుడు ఆ పులిని పైకి చేదాడు. అది గంగాధరుడి చుట్టూ ప్రదక్షిణం చేసి, అయ్యా, నేనొక మనిషిని తరుముతూ వచ్చాను. ఇద్దరమూ ఈ బావిలో పడ్డాం. ఆ మనిషి కూడా బావిలో ఎక్కడో ఉన్నాడు. అలాగే ఒక ఎలుకను పాము తరుముతూ వచ్చింది. అవి కూడా బావిలోనే ఉన్నాయి. తీస్తే ఆ రెంటినీ పైకి తీయి, కాని ఆ మనిషిని మాత్రం తీయవద్దు. వాడు దుష్టుడు. నీవు నాకు సహాయం చేశావు కనుక నీవు తలచుకున్నప్పుడు వచ్చి నీకు సహాయం చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. గంగాధరుడు మళ్లీ బిందె బావిలోకి దించాడు. ఈసారి బావిలో ఉన్న పాము తనను పైకి తీయమని ప్రార్థించింది. గంగాధరుడు పైకి తీసిన మీదట పాము కూడా అతనికి ప్రదక్షిణం చేసి తనను తలచుకున్నప్పుడు వచ్చి సహాయం చేస్తానని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయింది. గంగాధరుడు మూడోసారి చేదవేసినప్పుడు ఎలుక ప్రార్థించింది. దాన్ని కూడా అతను పైకి తీశాడు. నాలుగోసారి బావిలో ఉండే మనిషి తనను కూడా పైకి తీయమని గంగాధరుణ్ణి వేడుకున్నాడు. అతన్ని తీయవద్దని పులి సలహా ఇచ్చినప్పటికీ గంగాధరుడు అతన్ని కూడా పైకి తీసి నీరు చేదుకొని తన దాహం తీర్చుకున్నాడు. తర్వాత బావిలో నుండి పైకి వచ్చిన మనిషి గంగాధరుణ్ణి, అయ్యా, నా పేరు మాణిక్యవర్మ. నేనొక నగల వ్యాపారిని. మాది ఉజ్జయని. ఆ మృగాలు తమతో అన్న మాటలు విన్నాను. ఆ మాటలను మీరు నమ్మవద్దు. తమరు మా ఇంటికి వచ్చి నా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అని కోరాడు.
ఈ మాటలు విని గంగాధరుడు సంతోషించి, ఇప్పుడు నేను కాశీకి వెళుతున్నాను, మరెప్పుడైనా అవకాశం దొరికినప్పుడు మీ ఇంటికి వస్తాను అని చెప్పి మాణిక్యవర్మ దగ్గర సెలవు తీసుకుని తిన్నగా కాశీకి వెళ్ళిపోయాడు. అక్కడ అతను 10 ఏళ్లుండి శివార్చన చేశాక స్వదేశం పైన బుద్ధి మళ్ళింది. అతను తన గ్రామానికి తిరిగి వస్తూ బావి దగ్గరికి వచ్చేసరికి అతనికి పులి, పాము, ఎలుక జ్ఞాపకం వచ్చాయి. పులి చెప్పిన మాట ఎంతవరకు నిజమో తెలుసుకుందామని దాన్ని తలుచుకున్నాడు. వెంటనే పులి తన నోట ఒక కిరీటం కరచుకొని అక్కడికి వచ్చింది. అది ఆ కిరీటాన్ని గంగాధరుడికి ఇచ్చి, నా వల్ల ఏమైనా సహాయం కావాలా అని అడిగింది. ఏమీ లేదు, ఊరికే ఒకసారి చూద్దామనుకున్నాను అన్నాడు గంగాధరుడు. అదేవిధంగా అతను పామును ఎలుకను కూడా తలచుకున్నాడు. అవి కూడా వచ్చాయి. పాము అతనికి సర్పదష్టులై చనిపోయిన వారిని బతికించే శక్తిని ఇచ్చింది. తర్వాత ఆ రెండూ వెళ్ళిపోయాయి. గంగాధరుడికి మాణిక్యవర్మను కూడా చూడాలనిపించింది. అతని ఆతిథ్యం స్వీకరించటమే కాక పులి తనకు కానుకగా ఇచ్చిన కిరీటాన్ని అతనికి విక్రయించి రొక్కం పుచ్చుకోవచ్చునని అతనికి తోచింది. అతను కిరీటాన్ని తన పైబట్టలో చుట్టి పెట్టుకుని ఉజ్జయినిలో ఉన్న మాణిక్యవర్మ ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. మాణిక్యవర్మ గంగాధరుడికి మనస్ఫూర్తిగా స్వాగతం చెప్పి గొప్పగా అతిథి సత్కారం చేశాడు. గంగాధరుడు తాను తెచ్చిన కిరీటాన్ని చూపగానే మాణిక్యవర్మకు రాజాదరణ పొందే మార్గం తట్టింది. కొద్ది రోజుల క్రితం ఆ దేశపు రాజుగారు వేటకు వెళ్ళాడు. ఆయన తిరిగి రాలేదు. ఆయన కోసం వెతకగా ఆయన దుస్తులు, రక్తము, కొద్ది శరీర భాగాలు మాత్రమే కనిపించాయి. రాజుగారు దుర్మరణం పాలయ్యాడు. ఆయన కొడుకు రాజ్యాభిషేకం చేసుకుని రాజయ్యాడు. ఇప్పుడు గంగాధరుడు తెచ్చిన కిరీటం దుర్మరణం పొందిన రాజుది. దీనిని తీసుకుపోయి కొత్త రాజుకు చూపి అది తెచ్చిన వాణ్ణి పట్టి ఇస్తే తనకు శాశ్వతంగా రాజాదరణ దొరుకుతుందని మాణిక్యవర్మ గ్రహించాడు. అతను గంగాధరుడితో, మీరు తొందరపడక 2 రోజులు నాకు వ్యవధి ఇచ్చినట్టయితే నేను మీకు దీని పూర్తి మూల్యం ముట్టేటట్టు చూడగలను అన్నాడు. గంగాధరుడు సమ్మతించాడు. మర్నాడు గంగాధరుడు స్నానానికి నదికి వెళ్ళగానే మాణిక్యవర్మ కిరీటాన్ని తీసుకుని రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, పెద్దరాజుగారిని హత్య చేసిన మనిషిని కనిపెట్టాను. అతన్నిప్పుడు మా ఇంటనే ఉన్నాడు. అతని వద్ద ఈ కిరీటం ఉంది, చిత్తగించండి అంటూ కిరీటం చూపాడు. నిజానికి పెద్దరాజును చంపినది పులి. కాని రాజుకు పులి మాట తెలియదు. గంగాధరుడే తన తండ్రిని చంపాడనుకుని విచారణ కూడా జరపకుండా అతన్ని చీకటి కొట్టులోకి తోయించమని, అన్నపానాలు లేక మాడి చావనివ్వమని ఉత్తర్వు చేసి మాణిక్యవర్మకు మంచి బహుమతి ఇచ్చి పంపేశాడు. రాజభటులు మాణిక్యవర్మ ఇంటికి వచ్చి గంగాధరుణ్ణి పట్టుకుని తీసుకుపోయి చీకటి కొట్టులో వేసేశారు. రాజభటులు తనను చీకటి కొట్టులో ఎందుకుంచినది గంగాధరుడికి తెలియలేదు. కాని మాణిక్యవర్మ చేసిన మోసం చేతనే తనకి గతి పట్టిందని అతను అనుకున్నాడు. ఈ స్థితిలో తనకు సహాయం చేయగలవారెవరున్నారు? పులి, పాము, ఎలుక తప్ప.
అందుకని గంగాధరుడు వాటిని తలచుకున్నాడు. పులి నగరం వెలుపల దాకా వచ్చింది. కాని చెరసాల దాకా రాలేకపోయింది. పాము, ఎలుక మటుకు అతనున్న చోటికి రాగలిగాయి. అవి గంగాధరుడికి ప్రాణాపాయం లేకుండా కాపాడుతామని మాట ఇచ్చాయి. తర్వాత పాము, పులి కూడబలుక్కొని రాజుకు తగిన విధంగా బుద్ధి చెప్ప నిశ్చయించుకున్నాయి. అది మొదలు ఆ రాజ్యంలో పులుల భయము, పాముల భయము అపారంగా హెచ్చిపోయింది. ఈలోపుగా కొన్ని వేల ఎలుకలు గంగాధరుడుండే చీకటి కొట్టులోకి సొరంగం తవ్వి దాని గుండా అతనికి కావలసిన ఆహారమంతా చేరవేస్తూ వచ్చాయి. ఆ ఆహారం తిని గంగాధరుడు సుఖంగా జీవించాడు. కాలం గడిచిన కొద్దీ దేశంలో పాముకాటు చావులు, పులుల వల్ల పశువుల నష్టము పెచ్చుమీరిపోయాయి. ఈ పీడలను రాజుగారు ఏ విధంగానూ అరికట్టలేకపోయాడు. ఒకనాడు రాజుగారి చెల్లెలు రత్నమంజరి పాము కరిచి చనిపోయింది. ఆమెను బతికించిన వాడికి అర్ధరాజ్యమిస్తానని, రత్నమంజరినిచ్చి పెళ్లి చేస్తానని రాజు చాటింపు వేయించాడు. రత్నమంజరిని నేను బతికిస్తాను అని చీకటి కొట్టులో నుంచి గంగాధరుడు కేకలు పెట్టాడు. ఆ కొట్టులో ఉండే మనిషి ఏనాడో చనిపోయి ఉంటాడనుకుంటున్న కాపలా వాళ్ళు రాజుగారి వద్దకు పోయి, మహారాజా, పెద్దరాజుగారిని చంపి చీకటి కొట్టులో పడిన మనిషి ఇంకా బతికే ఉన్నాడు. తాను పాము కాటుతో చచ్చిపోయిన వారిని బతికిస్తానని కేకలు పెడుతున్నాడు అని చెప్పారు. ఇంతకాలం ఆహారం లేకుండా బతికి ఉండిన మనిషిలో ఎంత మహత్తైనా ఉండవచ్చు అనుకుని రాజుగారు గంగాధరుణ్ణి తన వద్దకు తీసుకురమ్మన్నారు. గంగాధరుడు వచ్చి రత్నమంజరిని చేతితో నిమరగానే ఆమె లేచి కూర్చున్నది. అప్పుడు గంగాధరుడు జరిగినదంతా రాజుతో చెప్పి, ఎలుకలు తనకు తిండిపెట్టి కాపాడినట్టుగానే పులి, పాము తన నిమిత్తమై రాజ్యంలో సంక్షోభం కలిగించి ఉంటాయని, తనకు విడుదల అయినాక వాటి భయం ఉండదని అన్నాడు. ఆ విధంగానే దేశంలో పులుల భయము, పాముల భయము సమసిపోయింది. రాజుగారు గంగాధరుడికి తన చెల్లెలనిచ్చి పెళ్లి చేయటమే కాక అన్న ప్రకారం అర్ధరాజ్యం కూడా అతడికి ఇచ్చాడు. దానితో గంగాధరుడికి తండ్రి చెప్పిన జోస్యం పూర్తిగా నిజమైంది. నిధి రహస్యం రాసిన వారు వీరేపల్లి జయరాంరెడ్డి గారు. ఒక ఊళ్ళో బంగారయ్య, సింగారయ్య అనే ఇద్దరు వర్తకులు ఉండేవాళ్ళు. ఇద్దరి దుకాణాలు ఎదురెదురుగా ఉండేవి. ఒకరిని మించి మరొకరు ధనవంతులు కావాలని ఇద్దరికీ ఎంతో ఆశగా ఉండేది. ఒకనాడు ఉదయం బంగారయ్య దుకాణం తెరచి కూర్చొని ఉండగా ఒక బైరాగి ఏకతార మీటుతూ ఇలా పాడుతూ దుకాణం ముందు నుంచి వెళ్ళాడు. ఊరి వెలుపల గోరీ లోపల ఉన్నది నిధి, యత్నించిన వాడికే దక్కుతుంది అది. ఈ పాట వినగానే బంగారయ్యకు 10 ఏళ్ల నాటి మాట ఒకటి గుర్తుకు వచ్చింది. 10 ఏళ్ల క్రితం ఆ ఊళ్ళో సుల్తానుల వంశస్థుడు పీరుసాయిబు అనేవాడు ఉండేవాడు. వాడు ఎక్కడి నుంచి వచ్చాడో ఎవ్వరికీ తెలియదు. వాడి చంకన నగిషీలు చెక్కిన చెక్క పెట్టే ఉండేది. అందులో వాడి పూర్వీకుల నిధి ఉందని ఎవరో అనటం బంగారయ్య విని ఉన్నాడు. వాడు చచ్చాక ఎవరో దయగల వాళ్ళు వాడికి గోరీ కట్టించి వాడి పెట్టెను వాడితోనే సమాధి చేశారు.
ఇప్పుడు బైరాగి పాట వినగానే బంగారయ్యకు ఆ సంగతి జ్ఞాపకం వచ్చింది. అతను లేచి వెళ్ళి, అయితే స్వామి, ప్రయత్నం చేస్తే నిధి తప్పకుండా దొరుకుతుందంటారా అని బైరాగిని అడిగాడు. బైరాగి అతనికేసి ఆశ్చర్యంగా చూసి, తప్పకుండా దొరుకుతుంది నాయనా, ప్రయత్నించి చూడు అని వెళ్ళిపోయాడు. బంగారయ్య సింగారయ్య కొట్టుకేసి చూశాడు. సింగారయ్య ఏమీ విన్నట్టు లేదు. తన వ్యాపారం గొడవలో ఉన్నాడు. బంగారయ్య తృప్తిపడి ఇంటికి వెళ్లి భార్యకు సంగతి అంతా చెప్పాడు. ఇంకేం, 10 మంది ఎగబడతారేమో, ఈ రాత్రికే శ్మశానానికి వెళ్లి నిధి తవ్వుకురండి అన్నది బంగారయ్య భార్య. అయితే బంగారయ్యకు వల్లకాడన్నా భూత ప్రేతాలన్నా చచ్చే భయం. అందుచేత అతను తన సేవకుణ్ణి పిలిచి వాణ్ణి తోడు రమ్మన్నాడు. జాము పొద్దుపోగానే వస్తానని వాడు మాట ఇచ్చాడు. అర్ధరాత్రి అయినా సేవకుడు రాలేదు. బంగారయ్య వాణ్ణి తిట్టుకుని పలుగు పారా చేతపుచ్చుకుని తను ఒక్కడే శ్మశానానికి వెళ్ళాడు. దడదడలాడుతున్న గుండెతో అతను పీరు సాయిబు గోరీకేసి వెళ్ళబోతూ చప్పున ఆగాడు. సింగారయ్య గోరి పడగొట్టి నేల తవ్వుతూ అతనికి కనిపించాడు. బంగారయ్య ఒక చెట్టు చాటున దాక్కున్నాడు. సింగారయ్య 4 అడుగుల లోతు తవ్వగానే అతనికి అస్థిపంజరము, నగిషీలు చెక్కిన కొయ్యపెట్టె కనిపించాయి. కొయ్యపెట్టె తెరిచి చూస్తే అందులో ఒక గుడ్డల ముఠ ఉన్నది. అందులో 3 ముళ్ళు వేసి ఉన్నాయి. సింగారయ్య మొదటి ముడి విప్పేసరికల్లా, ఒరే సింగారయ్య, నా గోరీ పగలకొట్టి నిధి పట్టుకుపోతావురా, నీ పాపం పండిందిలే అన్న మాటలు వినిపించాయి. సమాధుల మధ్య అంత ఎత్తున ఒక ముసుగు ఆకారం పైకి లేచింది. సింగారయ్య వణుకిపోతూ, మహాప్రభో, ఎరక్క ఇటు వచ్చాను, ఈసారికి నన్ను వదిలేయండి అని చేతిలోని మూట అక్కడే పడేసి వెనక్కు తిరిగి చూడకుండా పారిపోయాడు. బంగారయ్యకు కూడా ఇదంతా చూసి దడగానే ఉన్నది. అతను కూడా దెయ్యం కంట పడకుండా పారిపోవాలనుకుంటూ ఉండగా ఆ దెయ్యం ముసుగు తీసేసి తాను నిలబడి ఉండిన సమాధి మీద నుంచి కిందికి దూకి సింగారయ్య జారవిడిచిన మూట తీసుకున్నది. ఇంతకు వాడు బంగారయ్య సేవకుడే. వాడు మూట రెండో ముడి విప్పి మూడో ముడి విప్పబోతూ ఉండగా వాడి చేతి మీద 2 రక్తపు బొట్లు పడ్డాయి. వాడు తల ఎత్తి చూస్తే పైనున్న చెట్టు ఆకుల మధ్య నుంచి 2 గుండ్రని కళ్ళు మెరుస్తూ కనిపించాయి. వాడు అమ్మో దెయ్యం అంటూ మూట జారవిడిచి అక్కడ్నుంచి పారిపోయాడు. బంగారయ్యకు వాడి భయం అర్థం కాలేదు. అతను ముందుకు వచ్చి చెట్టులోకి చూస్తే దేన్నో తింటున్న గుడ్లగూబ ఆకారం స్పష్టంగా కనపడింది. ఈ మాత్రానికే భయపడ్డాడు పిరికి వెధవ అనుకుని బంగారయ్య మూట ఎత్తి మూడో ముడి విప్పాడు. అందులో పాత గుడ్డలు తప్ప ఏమీ లేవు. పీరుసాయిబు తన పెళ్ళాం మీది ప్రేమతో బతికున్నన్నాళ్లు ఆమె బట్టలను తన దగ్గరే పెట్టుకున్నాడు. తన కృషి వ్యర్థమైనందుకు బంగారయ్య నిరాశ చెందుతూ ఉండగా ఒక గబ్బిలం అతని తలను దాదాపు రాచుకుంటూ ఎగిరిపోయింది. అదే క్షణంలో దగ్గరలో ఏదో మంట కనిపించింది. గజ్జెల శబ్దం వినిపించింది.
బాబోయ్ కొరివిదెయ్యం అంటూ పరిగెత్తబోయిన బంగారయ్యను ఎవరో పట్టుకొని వెనక్కు గుంజినట్టయింది. అతను భయంతో విరుచుకు పడిపోయాడు. జరిగిందేమంటే, మొదట బంగారయ్య సేవకుడు పెట్టిన కేక విని కాటికాపరి దివిటీ పుచ్చుకొని అటుగా వచ్చాడు. వాడి మొలకు ఎప్పుడూ మువ్వలుంటాయి. వాడికి ఇంకో అరుపు కూడా వినిపించింది. వాడు పరిగెత్తుకుంటూ వచ్చి స్పృహ లేకుండా పడి ఉన్న బంగారయ్యను చూసి ఊళ్ళోకి పరిగెత్తిపోయి కబురు అందించాడు. తిరిగి బంగారయ్య మామూలు మనిషి కావటానికి నెల రోజులు పట్టింది. ఒకనాడు అతను దుకాణంలో కూర్చొని ఉండగా ఆ బైరాగే అదే పాట పాడుతూ వచ్చాడు. బంగారయ్య బైరాగిని పిలిచి, నీ బొంద, గోరీ లేదు నిధి లేదు, అంతా అబద్ధం అన్నాడు. బైరాగి ఆశ్చర్యంగా చూసి, నాయనా, ఏది అబద్ధం? కోరికలతో కూడిన ఈ శరీరానికి వెలపల మనస్సుకు లోపల ఆత్మ అనే నిధి ఉన్నది. ప్రయత్నించిన వారికి ఆత్మదర్శనం లభిస్తుంది, తెలిసిందా అని పాడుకుంటూ వెళ్ళిపోయాడు. బంగారయ్య నోరు తెరిచి చూస్తూ ఉండిపోయాడు.